అంటే KCR ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తేడా చూడొచ్చా ఈ నెల రోజుల పాటు?
సంవత్సరాలు పోతాడా? ఖచ్చితంగా చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు.
అంటే ఏ విషయాల్లో చూడొచ్చు?
KCR నిర్బంధ విధానాలు, ఉదాహరణకు
ఓకే, ప్రగతి భవన్
ధర్నా చేద్దాం అనుకుంటే ధర్నా చౌక్ లేకుండా చేసిన పరిస్థితి.
లేకుండా
పోతే ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళ మీద నిర్బంధాలు, అరెస్టులు, కేసులు పెట్టడం పరిస్థితి.
అరెస్టులు, జైళ్ళు,
ఇకపోతే ప్రగతి భవనం అనేది ఆయన రాజభవనం లెక్క చేసిన పరిస్థితి. అక్కడికి వేరే ఇంకెవరు అసలు తన మంత్రులను కూడా రానిచ్చే పరిస్థితి లేదు.
ముళ్ళ కంచెలు,
దానికి మొండ్ల కంచేయటం, జనాలకు ఇబ్బంది పెట్టడం, ఇదంతా మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, నిజంగా KCR అనే అతను గత 10 సంవత్సరాలుగా ప్రజలకు దూరంగా ఉండి ప్రగతి హౌజు లేదా ఫామ్ హౌజు పరిమితమై అసలు వరదలు వచ్చినా, అది చేన్లు ఖరాబైనా, వానరాళ్ళు పడ్డా, లేకపోతే ఇది ఇక్కడ గుట్ట ఆంజనేయ స్వామి కాడికి పోయిన, కొండగట్టు గుట్ట కాడికి పోయినప్పుడు అక్కడ బోల్తాబడి చనిపోయినా, ఏది చేసినా కూడా పట్టించుకున్న పరిస్థితి లేకుండే కదా.
కొండగట్టు.
కాబట్టి అయితే దానికి దీనికి మనం చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు విద్య విషయంలో రేవంత్ రెడ్డి గారు ఒక విషయం మాట్లాడింది, అది ప్రతి గ్రామంలో పాఠశాల ఉండాలనేది. అట్లనే ప్రతి పేద పిల్లవాడు చదువుకోవాలి అంటే ఇది విద్య పట్ల తన వైఖరి ఏంటనేది స్పష్టం అవుతుంది. అట్లనే వైద్యం పట్ల కూడా తన వైఖరి ఏంటనేది స్పష్టం ఇంకా కావాల్సిన అవసరం ఉంది. విద్యా వైద్యాన్ని అందించగలిగినట్లయితే 70% ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఉంది. మరొకటి ఉద్యోగాల భర్తీకి సంబంధించింది. ఉద్యోగాల భర్తీకి సంబంధించింది చేసే కంటే ముందు తన 6 గ్యారెంటీలకు సంబంధించిన దాంట్లో కొన్నిటిని అమలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు చేయడానికి సంబంధించిన ప్రజాపాలన అనే కార్యక్రమం కొనసాగుతుంది. ఆశావాహకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా 3 నుంచి 6 నెలల తర్వాత అతను చేసే కార్యక్రమంలో మరింత స్పష్టత రావడానికి అవకాశం ఉంది.
మహిళలకు పెట్టినటువంటి ఫ్రీ బస్ సర్వీస్ ఉంది కదా, అది అంటే కంటిన్యూషన్ చేసే అవకాశాలు ఉన్నాయా, మధ్యలో ఎత్తేసే అవకాశం ఉంది?
మధ్యలో ఎత్తేయడానికైతే అవకాశం ఏముండదు. దీని మూలంగా ఇప్పుడు ఫ్రీ బస్ అనే దాని మూలంగా అంటే ఖర్చు అనే అంశం నుంచే కాకుండా ఇంకా అనేక కోణాల నుంచి ఆలోచించినప్పుడు అది లాభదాయకమైందే. ఆక్యుపెన్సీ పెరిగింది. అట్లనే పనులకు పోయేవాళ్ళు, పనుల నుండి వచ్చేవాళ్ళు, రకరకాల కార్యక్రమాలకు సంబంధించి చూసినప్పుడు అట్లనే ఇప్పుడు ఏంది టూరిజం కూడా పెరగడానికి అవకాశం ఉంది. అట్లా ఈ రకంగా ఆదాయాలను పెంచుకోవడానికి కూడా అదొక వనరే. కాబట్టి దాన్ని మధ్యలో ఆపడానికి అయితే అవకాశం లేదు.
దీనివల్ల ఆటో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆటో కార్మికులు కావచ్చు, ఆటోకి సంబంధించి రెగ్యులర్ నడుపుకునే వాళ్ళు, వీళ్ళకు ఏం చేస్తే బాగుంటుందని మీ సలహా?
అంటే ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు, ఒక మంచి పని చేద్దాం అనుకున్నప్పుడు కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఒడిదుడుకులు,
అందులో భాగమే ఆటో కార్మికులకు సంబంధించింది. ఆటో కార్మికులకు కూడా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరిస్తామనే దాంతో పొన్నం ప్రభాకర్ గారు చెప్పిండ్రు. చేయాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళకి ఏ ప్రత్యామ్నాయం చూపిస్తారు? ఇప్పుడు ఈ 6 గ్యారంటీలలో వాళ్ళకు ఇల్లు వచ్చినా, ఇంటి జాగ వచ్చినా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలకు అది 2500 వచ్చినా, ఇట్లా ఈ రకంగా ఫుల్ఫిల్ చేసుకోగలిగితే మంచిది. ప్రత్యేకంగా ఆటో డ్రైవర్కి సంబంధించింది ఆటోల కోసం అప్పు చేసిన ఏదన్నా ఉంటే అలాంటి ప్రభుత్వమే మాఫీ చేయటం లాంటివి ఏమైనా చేయగలిగితే వాళ్ళకి రిలీఫ్ దొరకడానికి అవకాశం ఉంటుంది.
లోన్ సౌకర్యం. ఓకే, మరొక అంశంతో మళ్ళీ మనం శ్రీరామ్ సార్ని కలుద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.